Bhagavata గణనాధ్యాయి పేరుతో ఫేస్బుక్లో ఓ నల్లనయ్య భక్తుడు భాగవత గ్రంథ పరిశోధనకు తన జీవితాన్ని అర్పించినవాడు. విద్యుత్తు విభాగంలో గణనాధికారిగా పనిచేశారు. పదవీ విరమణకు ముందు వరంగల్ జిల్లా పాలకుర్తి నారసింహ క్షేత్రానికి వెళ్లిన సమయంలో వచ్చిన ఆలోచన ఈ మహత్కార్యానికి పురికొల్పింది. భాగవత విశేషాలను ప్రపంచానికి చాటేందుకు దారి చూపింది. Bhagavatham లో ఎన్ని పద్యాలున్నాయి, ఎన్ని సమాసాలున్నాయి, ఎన్ని సంధులున్నాయి, ఎన్ని ఛందస్సులున్నాయి, ఎన్ని జంతువులున్నాయి, ఏ అక్షరాన్ని ఎన్నిసార్లు ఉపయోగించారు వంటి అనేక అంశాలపై ఆయన చేసిన పరిశోధన ఫలితమే Telugu Bhagavatham.org website. మొత్తం 9013 పద్యాలలో పోతన 7949 పద్యాలను, గంగన 352, సింగయ్య 531, నారయ్య 181 పద్యాలను రాశారట. అవి ఏ ఛందస్సులో ఉన్నాయో కూడా వివరించారు. భాగవత పద్య మకరందాన్ని ఎంత తాగినా తనివి తీరదు అని చెప్పడానికి ఆయన చేసిన పరిశోధన ఫలితాలు సజీవ సాక్ష్యాలు. పరిశోధనతో విడిచిపెట్టకుండా ఆయన పద్యాలను కూడా రాగయుక్తంగా పాడించి టీకా తాత్పర్యాలను సైతం పొందుపరిచారు. 50 మందికి పైగా తనతో ఈ క్రతువులో కలిసి నడిచారని అంటారాయన. భాగవత గ్రంథ ఆమూలాగ్ర గణనకు పూనుకున్నారు కాబట్టే భాగవత గణనాధ్యాయిగా పేరు మార్చుకున్నారు ఊలపల్లి సాంబశివరావు. 2007 వరకు ఆయనకు కంప్యూటర్ అంటే తెలీదు. పట్టుదలతో దానిపైన పట్టు సాధించి ఎన్నో మహత్తరమైన విశేషాలను పరిచయం చేశారు. నారసింహ విజయం పేరుతో యాప్ను కూడా రూపొందించారు.
నేను గణనాధ్యాయం పెట్టుకోవడం మూలాన్ని నేను కూడా గణనాధ్యాయం చేసేవాడిని, గణనాధ్యాయిని అని పెట్టుకుని చేస్తున్నాను.